పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ప్రియా సహోదరి సహోదరులారా, మరి కొద్ది సమయం ఈ ఐదు నిమిషముల పాటు ప్రభు సాన్నిధ్యములో ఉండగా ఈరోజు విన్న వాక్యములను బట్టి శిష్యులు వచ్చి ప్రభువుని అడిగి ఉన్నారు, యేసయ్యా నీవు మాకు విశ్వాసాన్ని పెంపొందించుము అనగానే ప్రభు వారితో అన్నమాట, నీలో అంత చిన్న విశ్వాసము ఉంటే చాలు, నీకు సమస్తము చేకూరుతాయి, సమస్తము నీ ఆధీనములో ఉంటాయి. కావున నీవు నేను ఆ ప్రభువు దగ్గర ఉండగా, ఆ ప్రభువు ముందు ఉండగా మన విశ్వాసాన్ని బలపరచమని, మనం ఆయన యందు అతిశయించే విధముగా దీవించమని, మన ప్రయాణాలను మన రాకపోకలను దీవించమని ప్రభువుని అడుగుదాం. ఆయన చిత్తము చొప్పున నడిచే మనస్సును, ఆయన చిత్తమునకు తలవంచి నడిచే జీవితాన్ని అనుగ్రహించమని ఆ ప్రభువుని సంపూర్ణ మనసులతో ప్రార్థించుకుందాం. ఆయన దయ, ఆయన కృప, ఆయన ఆశీర్వాదం మనకు అనుగ్రహించాలని అడుగుదాం. ఇదిగో ఈ రోజున విన్న వాక్యములను బట్టి మేము అయోగ్యులము ప్రభువా, మేము మీరు మాకు ఇచ్చిన పనిని మాత్రమే చేస్తాం అని వినయము కలిగి ప్రభువు చెబుదాం. మనకు ఉన్న ప్రతి దానిని బట్టి, ఉన్న తెలివిని బట్టి, ఉన్న ఆరోగ్యమును బట్టి ఇది నీ దయ, నీ కనికరముతోని మేము జీవిస్తున్నామని ప్రభుకి వందనాలు చెల్లిద్దాం. కావున ఇదిగో బైబిల్ గ్రంథములో అనేక మంది భక్తులను మనము ధ్యానించాం. ఆ భక్తుల వలె మనము కూడా విశ్వాసములో ఎదుగుదాం. నోవా మొదలుకొని, అబ్రహాము మొదలుకొని, అబ్రహాము కుమారుడు ఈసాకు, అలాగని అబ్రహాము మనుమడైనటువంటి ఇస్సాకు బిడ్డ అయినటువంటి యాకోబు, ఈసావులను, అలాగే ప్రభు బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి భక్తులను బట్టి యెహోషువ గ్రంథములో యెహోషువ చెప్పిన మాట, నేను నా దేవుని మాత్రమే ఆరాధిస్తాను, నేను నా కుటుంబం నా దేవుని మాత్రమే ఆరాధిస్తామన్న మాటను బట్టి ఇదిగో అపోస్తల కార్యాలను మనం చదువుతూ ఉన్నాం. పదవ అధ్యాయములు పేతురు కొర్నేలు గృహమునకు వెళ్ళి ఉన్నారు. కొర్నేలు ఇంటి వారు ఎప్పుడూ కూడా దాన ధర్మముల ఎందును ప్రార్థన ఎందు నడతగా ఉండేవారు. అందుకే ఆయన అంటూ ఉన్న మాట, ఏ జాతి వాడైనా ఆయనకు అంగీకారయోగ్యుడి. సత్ప్రవర్తన కలిగిన ఏ బిడ్డైనా, ఏ జాతి వాడైనా, సత్ప్రవర్తనగా విశ్వాసంలో నడిచే ఏ బిడ్డ అయినా ఆయనకు అంగీకారయోగ్యుడి అని పేతురు గారు అంటూ ఉన్న మాటను బట్టి, అలాగని పౌలు గారు అంటూ ఉన్న మాట, ఇప్పుడు యేసునందు విశ్వాసము ఉంచము, నీవును నీ కుటుంబమును రక్షించబడుదురు అన్న మాటను బట్టి, యాకోబు గారు చెప్పిన మాట, విశ్వాసములనే మనందరము జీవించబడుతూ ఉన్నామని, పౌలు గారు చెప్పిన మాట నీతిమంతుడు విశ్వాసములను జీవించును అని. మరి నీవు నేను ఆ విశ్వాసములో ఎదిగే మంచి మనసును దయచేయమని అడుగుదాం. ఆయన ప్రేమలో నడిచే మనసును దయచేయమని అందరము ప్రార్థించుకుందాం.
ఈ చిన్ని మనసుకు శక్తి నొసగు యేసయ్యా, నీలోని విశ్వాసం కోల్పోకుండా. ఈ చిన్ని మనసుకు శక్తి నొసగు యేసయ్యా, నీలోని విశ్వాసం కోల్పోకుండా. యేసయ్యా, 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 నీ చెవి
నా మొరను ఆలకించుమా.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
నీ చెవి
నా మొరను ఆలకించుమా.
ఈ చిన్ని మనసుకు శక్తి నొసగు యేసయ్యా, నీలోని విశ్వాసం కోల్పోకుండా. ఈ చిన్ని మనసుకు శక్తి నొసగు యేసయ్యా, నీలోని విశ్వాసం కోల్పోకుండా.
ఆ దేవాతి దేవుని సాన్నిధ్యములో ఉన్న నీవు నేను మన విశ్వాసాన్ని పదిలపరచమని, మన విశ్వాసాన్ని వృద్ధి చేయమని అడుగుదాం. ఆయన దయతో నడిపించబడాలని కోరుదాం. ఓ ప్రభువా, నీ ముందు సాగిలపడి ప్రార్థన చేయుచు ఉన్నా యా యూరి వలె నీ ముందు పాదాక్రాంతుడనయ్యానయ్యా. ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి ఆ స్త్రీ నీ వెనుక నుండి వచ్చి నీ పాద యొక్క నీ అంగి అంచును తాకినప్పుడు పొందిన స్వస్థతను బట్టి ప్రభువా, మాకు అలాంటి ఆరోగ్యమును స్వస్థతను దయచేయమని. మరి ఈ రోజున మా సంఘములో ఈ రోజులలో ఎవరైతే అనారోగ్యముతోనూ ఇతర వ్యాధులతోనూ బాధపడుచున్నారు, ప్రతి కుటుంబాన్ని మీ ఆశీర్వాదములతో నింపమని అడిగి వేడుచు ఉన్నాము ప్రభువా. చివరి ఆశీర్వాదముకై వెళ్ళొచ్చు ఉండగా ఆయన మనందరూ దీవించాలని అడుగుదాం, ఆశీర్వదించాలని అడుగుదాం. శిరమును వంచని వినయముతోడ ఈ మాయాద్భుత వరవాహినికి శిరమును వంచు వినయముతోడ.
నూతన విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయముతోడ. పరమపితా
దివ్యాహారమునిచ్చు.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత ద్రవ్యానుమానము ద్వారా మీ పాటల జ్ఞాపక చిహ్నమును మాకు సంగ చిత్తగించితిరి. మీ దివ్య శరీర పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ప్రజలను మేము నిరంతరము యుగములు జీవించు పాలన చేయలిన వారా మాకు అనుగ్రహించండి.
ఆరాధించిన యేసురాజా, ఆరాధించిన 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 నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ఆరాధించే ఆరాధించేదా యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించేదా యేసురాజా, నిన్నే ఆరాధించేదా, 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 ప్రాణమున్నంత వరకు నీ మహిమలో.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఆ త్రియేక దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక.